ఇవాళ ప్రెస్ మీట్ పెడతాకి ప్రధాన కారణం ఏంటంటే రెండు అంశాలు. ఒకటి వచ్చేసి పదిహేను జూను రెండు వేల ఇరవై ఐదు observation of World Elder Abuse Awareness Day పురస్కరించుకుని ఈ ప్రెస్ మీటు. అదేవిధంగా జూలై ఐదో తారీఖు జరగబో లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ సందర్భించుకుని ఈ ఈ రెండు అంశాల మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మొదటిగా గౌరవ సుప్రీంకోర్టు వారు, అదేవిధంగా నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు ఆధ్వర్యంలో వారి యొక్క డైరెక్షన్స్ ఆధారంగా రేపు ఆదివారం నాడు పదిహేనో తారీఖు World Elders Abuse Awareness Day observe చేయమని చెప్పారు. దాంట్లో భాగంగా ఏలూరులో ఓల్డేజ్ హోమ్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తాము. అదేవిధంగా పబ్లిసైజ్ చేయమని కూడా మాకు ఆదేశాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈ రోజున ప్రెస్ మీట్ పెడతా ఉన్నాము. ఇంకోటి క్యాంప్స్ కూడా కండక్ట్ చేయమన్నారు. దేని కొరకంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ సంబంధించి వాళ్ళ యొక్క హక్కుల గురించి, అదేవిధంగా చట్టంలో వాళ్ళకి ఏదైతే వెసులుబాటు ఉన్నాయో రెండు వేల ఏడు యాక్ట్ సీనియర్ సిటిజన్స్ యాక్ట్ సంబంధించి ఉన్న వాళ్ళకు ఉన్న హక్కులు ఆ చట్టంలో, అదేవిధంగా Legal Service Authority Act nineteen eighty సెవెన్లో ఉన్న హక్కులు వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ యొక్క ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయమన్నారు. మరి గౌరవ నల్సావారి ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా లీగల్ సర్వీస్ అథారిటీలో ఈ యొక్క ప్రెస్ మీటు ఆధారంగా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, అదేవిధంగా స్కీమ్ ఒకటి ఉంది, రెండు వేల పదహారు స్కీమ్ నల్సా స్కీమ్ ఉంది. దాంట్లో సంబంధించి కూడా కొన్ని అంశాల గురించి అవేర్నెస్ క్రియేట్ చేయమన్నారు. ఈ అంశాల ఆధారంగా అందరికీ అరవై ఏళ్ళ పైబడిన అందరూ కూడా ఈ యొక్క స్కీమ్ రెండు వేల పదహారు క్రితం ప్రకారం ఓల్డర్ ఓల్డర్ పర్సన్స్గా గుర్తించబడ్డారు. వీళ్ళకి ఈ ఓల్డర్ పర్సన్స్కి పంతొమ్మిది వందల ఎనభై ఏడు లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ కింద ఉచితంగా స్త్రీలందరికీ కూడా ఉచితంగా న్యాయ సాయం అందించబడుతుంది. అదేవిధంగా ఎవరి ఆదాయం అయితే ఏడాదికి మూడు లక్షల లోపు ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఉచితంగా న్యాయ సాయం అందించబడుతుంది. ముఖ్యంగా ఈ డే జరుపుకోవడానికి కారణం ఏంటంటే, ఆబ్జెక్ట్ ఏంటంటే, జనరల్గా పెద్దవాళ్ళని ఇంట్లో నీకేం తెలియదులే ఉండు, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు లేవద్దు, నువ్వు విసిగిస్తున్నావు, నువ్వు ఇబ్బంది పెడుతున్నావు, ఒక చోట ఉండట్లేదు అని చెప్పి నెగ్లెక్ట్ గురి చేసే అవకాశం కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి ప్రతిరోజు కూడా ఫిజికల్గా, ఎమోషనల్గా నెగ్లెక్ట్ చేయడం గమనిస్తూ ఉంటాం మనము. సో అలాగే ఎవరైతే నెగ్లెక్ట్ గురి చేయబడుతున్నారో వాళ్ళందరికీ ఈ యొక్క సభాముఖంగా విజ్ఞప్తి ఏంటంటే, మీకు చట్టాల ప్రకారం కొన్ని హక్కులు ఉన్నాయి. ఇక్కడ ఏలూరులో జిల్లా న్యాయ సేవాధికార సంస్థని పనిచేస్తూ ఉంది. ఖచ్చితంగా మీ యొక్క హక్కులు మీరు సాధించుకోవడానికి ఇది ఒక మీకు ఫ్లోర్ లాగా ఉపయోగపడుతుంది. మీరు ఒకవేళ రాకపోతే ఇంట్లో నుంచి ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా నంబర్ కొట్టినా డయల్ చేసినా మీ సమాచారం క్లుప్తంగా రాసుకుంటారు. వెంటనే మాకు ఆదేశాలు వస్తాయి అక్కడి నుంచి. ఇది ఈ నంబర్ మీకు ఇచ్చింది టోల్ ఫ్రీ నంబరు నల్సా దగ్గర ఢిల్లీలో ఉంటుంది. అది మీరు ఏ భాషలో చెప్పినా సరే నోట్ చేసుకుని మాకు ఆదేశాలు ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ జిల్లా న్యాయాధిక న్యాయ సేవాధికార సంస్థ ఏలూరులో కూడా కొన్ని నంబర్స్ ఉన్నాయి. ఆ ఫోన్ నెంబర్ చేసినా సరే మా దగ్గర ఈ స్కీమ్లో రెండు వేల పదహారు స్కీమ్లో పిఎల్వీస్ ఉంటారు, పారా లీగల్ వాలంటీర్స్. వాళ్ళని మీ దగ్గరికి పంపి మీకు ఏదైతే అవసరం ఉందో, లీగల్గా మీకు ఏదైతే ఎంటైటిల్మెంట్స్ ఉన్నాయో, ఏదైతే మీకు లీగల్గా న్యాయపరంగా హక్కులు అయితే ఉన్నాయో వాటిని మేము కాపాడటానికి ప్రయత్నిస్తాము. అదేవిధంగా ముగ్గురు ప్యానల్ అడ్వకేట్స్ని ఈ స్కీమ్ ప్రకారం మీ కొరకు ఏర్పాటు చేశారు గౌరవ నల్సా వారు. ఆ ముగ్గురు అడ్వకేట్స్ని కూడా మీ కొరకు మేము ఉపయోగిస్తాము. మీకు కావాల్సిన హక్కులు ఎక్కడెక్కడ ఉంటాయి అంటే, ముందు సిఆర్పిసిలో, గతమైతే సిఆర్పిసిలో సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ట్వంటీ ఎయిట్ వరకు మీకు మెయింటెనెన్స్ అంటే మనోవృత్తి. ఒకవేళ మీరు కొడుకు సరిగా కుమారుడు కానీ కుమార్తె కానీ భర్త కానీ స్త్రీలైతే చూడకపోతే, నిరాదరణకు గురైతే ఆ యొక్క వన్ ట్వంటీ ఫైవ్ ద్వారా ఉచితంగా మీకు న్యాయ సహాయం అందించబడుతుంది. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ యాక్ట్ రెండు వేల ఏడు ప్రకారం కూడా ట్రిబ్యునల్స్ ఉన్నాయి ప్రతి చోట కూడా. ఒకవేళ లేకపోతే కనుక మమ్మల్ని గౌరవ నల్సా వారు ఎక్కడైతే అవసరమో, ఒకటి కంటే ఎక్కువ అవసరం ఉన్నా కూడా అదొక నోట్ చేసుకుని వాళ్ళకి తెలియపరచమన్నారు. ఆ విధంగా మేము కొనసాగిస్తాం. ఒకవేళ మీరు ట్రిబ్యునల్లో కనుక వేస్తే కనుక, వేయాలనుకుంటే కనుక మెయింటెనెన్స్ సంబంధించి ఉచితంగా మీకు న్యాయ సహాయం ఇస్తాము, న్యాయవాదిని ఇస్తాము. కనుక గుర్తుంచుకోండి, విజ్ఞప్తి ఏంటంటే సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా, అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ కింద మీకు హక్కులు ఉన్నాయి. ఆ హక్కులను కాపాడటానికి ఇక్కడ ఫ్లోర్ ఉంది మీకు. ఆ ఫ్లోర్ని మీరు ఉపయోగించుకోండి అందరూ కూడా. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పదిహేను తారీఖే కాకుండా పదమూడు తారీఖు కూడా old age home, pensioners home ఏలూరులో ఉన్నది. అక్కడ ఒక కార్యక్రమం జరిపిస్తాము. ఆ కార్యక్రమంలో అందరూ కూడా, మీ అందరూ కూడా ఆహ్వానితులే, అందరూ రండి. ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, ఓన్లీ ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మాట్లాడేది అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళకి కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే మీరు గమనిస్తారో ఈ నెగ్లెక్ట్ని కానీ, పెద్దవాళ్ళని ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో నైబర్స్ అన్నా సరే మీరు ఇన్ఫామ్ చేయొచ్చు. మా దగ్గర నుంచి పారాలీగల్ వాలంటీర్స్ని పంపుతాము. వాళ్ళకి కావాల్సినంత సహాయం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy College of Engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్ తో మా సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో ఆధునిక ప్రయోగశాలలు, పరిశ్రమలతో అనుబంధ సలహా సేవలు, అనుభవజ్ఞుల అధ్యాపకులు, AutoCAD, STAAD dot pro, ఈటీఏబిఎస్, రెవిట్, జిఐఎస్ వంటి పరిశ్రమ ఆధారిత సాఫ్ట్వేర్లపై శిక్షణ, టాప్ కన్స్ట్రక్షన్ ఫర్మ్స్ తో ఒప్పందాలు, ఇంటర్న్షిప్లు, ప్లేస్మెంట్లు, ప్రయోజనకరమైన వర్క్షాప్లు, రియల్ టైం ప్రాజెక్ట్స్, పరిశ్రమల నిపుణుల నుండి లెక్చర్లు మరియు టెక్నికల్ క్లబ్లు నిర్వహించబడిన. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.